దేవాని కృప నిరంతరం మారనిదెప్పుడు నా ప్రభువా, నిత్య జీవము గలది ప్రియ ప్రభువా. దేవాని కృప నిరంతరం పాపినగు నన్ను ప్రభువా, పరిశుద్ధ పరచెను నీ కృపయే. పాపినగు నన్ను ప్రభువా, పరిశుద్ధ పరచెను నీ కృపయే. పరమ స్వాస్థ్యమునందుటకు ప్రేమతో నన్ను పిలిచితివే. పరమ స్వాస్థ్యమునందుటకు ప్రేమతో నన్ను పిలిచితివే. దేవాని కృప నిరంతరం మారనిదెప్పుడు నా ప్రభువా, నిత్య జీవము గలది ప్రియ ప్రభువా.
దేవాని
నీ కృప నిరంతరం విశ్వాస జీవితం చేయుటకు విజయమునిచ్చెను నీ కృపయే. విశ్వాస జీవితం చేయుటకు విజయమునిచ్చెను నీ కృపయే. శోధన బాధలు అన్నిటిలో శక్తిను సంగి నడిపితివే. శోధన బాధలు అన్నిటిలో శక్తిను సంగి నడిపితివే. దేవాని కృప నిరంతరం మారనిదెప్పుడు నా ప్రభువా, నిత్య జీవము గలది
ప్రియ ప్రభువా.
దేవాని కృప నిరంతరం కృపలో నడుపుము దేవా, కృపతో నింపుము నా ప్రభువా, కృపలో నడుపుము దేవా, కృపతో నింపుము నా ప్రభువా. నిత్యము కృపలో నన్ను నడిపి నిన్నెదుర్కొనుటకు శక్తి నిమ్ము. నిత్యము కృపలో నన్ను నడిపి నిన్నెదుర్కొనుటకు శక్తి నిమ్ము. దేవాని కృప నిరంతరం మారనిదెప్పుడు నా ప్రభువా, నిత్య జీవము గలది
ప్రియ ప్రభువా.
దేవాని కృప నిరంతరం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా వందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, ఈ సమయములో హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17, 18 వచనములు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. కనుక చదవబడిన ఈ వాక్య భాగములలో మనము గమనించిన కొన్ని ఆత్మీయ సత్యములు. మరి యెహోవాయందు ఆనందించే అనుభవం అనేది మనందరిలో ఉండాలని ఈ వర్తమానము ద్వారాగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మనలో కొన్ని సమయాలలో దేవుని యందు ఆనందించలేకపోతూ ఉంటాం. కానీ ప్రవక్త చెప్పుచున్న మాటలు ఏమిటంటే, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని చెప్తూ ఉన్నాడు. పౌలు భక్తుడు కూడా ఇప్పుడు చెప్పుచున్నాను, ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించుడి అని చెప్పాడు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించే జీవితం మనము కలిగి ఉండాలని దేవుని వాక్యం అనేది మనకు తెలియజేస్తూ ఉన్నది. మరి మనకు ఎదురవుతున్న శోధనలు, ఎదురవుతున్న కష్టాలు, ఎదురవుతున్న సమస్యలు, వీటిని బట్టి మనము దేవుని యందు ఆనందించలేకపోతూ ఉంటాం. సాతానుడు తన ఉద్దేశం అనేది ఎలా నెరవేర్చాలో చూస్తూ ఉంటాడనమాట. మరి ఏ విధంగా వీరిని ప్రభువునందు ఆనందించనివ్వకూడదు, దేవునిలో సంతోషించనివ్వకూడదు. సాతానుడి యొక్క కుయుక్తి అయిన కార్యములు ఏమిటంటే మనలో పెద్ద భారములు తీసుకొచ్చి పెడుతుంటాడు. మోయలేనటువంటి భారములుగా మనకు కనబడుతూ ఉంటాయి.
ఆ భారాలన్నీ కూడా మనము తలంచుచున్నప్పుడు ఇవి మోయలేని భారాలుగా ఉన్నాయి కాబట్టి ఈ భారముల నుండి ఎవరు నన్ను విడిపించగలరని మనం ఎదురు చూస్తూ ఉంటాం. మనకు తెలిసిన స్నేహితులు, మనకు బాగా సన్నిహితంగా ఉన్న వారి దగ్గర ఈ భారాలు చెప్తే వారు మనకేమైనా తీర్చగలరా? తీర్చలేరు. ఆ భారాల వలన ఇంకా మనము చులకన అయిపోతాం, కానీ దాని వలన ఉపయోగం అనేది లేనిదిగా మారుతుంది. కనుక ఈ భారాలన్నీ కూడా మనలో ఉన్నప్పుడు మనం దేవునిలో ఆనందించలేం, దేవునిలో సంతోషించలేం. మరి దేవునిలో మనము సంతోషించాలి, ఆయన సన్నిధానములో ఆనందించాలి అనంటే మనకు కలిగిన వాటిలోనే సంతృప్తిగా ఉండాలనేది దేవుడు మనలో ఎదురు చూస్తూ ఉన్నాడు. కనుకనే ఇక్కడ ప్రవక్త ఏమని చెప్పి రాస్తున్నాడంటే, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. మనలను రక్షించిన దేవుని యందు సంతోషించాలి, మన పాపములను క్షమించిన దేవుని యందు సంతోషించాలి, మన అతిక్రమములను తుడిచిన దేవుని యందు సంతోషించడం నేర్చుకోవాలి. మనలను ఎవరో వచ్చి సంతోష పెడతారని మనం ఎదురు చూడకుండా మనం దేవునిలో సంతోషించడం అనేది నేర్చుకోవాలి. మరి ఈ రోజుల్లో చాలామంది ఎలా సంతోషిస్తూ ఉన్నారంటే, ధనముంటే సంతోషిస్తుంటారు, మంచి ఆస్తిపరులుగా ఉంటే సంతోషిస్తుంటారు. ఇలాంటి ప్రజలు వారి జీవితాల్లో కూడా మనం చూస్తే ఏదో ఒక మూలన వారికి దుఃఖం అనేది కలుగుతూ ఉంటుంది. ఆ దుఃఖాన్ని ఎవరు కూడా తీసివేయలేరు. కానీ దేవుని ప్రజలమైన మనలో మనకున్న దుఃఖము, మనకున్న భారము సమస్తమును దేవునికి మనము సమర్పించినప్పుడు ఆయనే మన భారములన్నిటిని కూడా మోయువారు. నా ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ చెప్పబడినటువంటి మాటలలో ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకయుండినను. ఈరోజు మన అంశం ఏంటంటే ఒలివ చెట్లు, ద్రాక్ష చెట్లు.
కీర్తన 128:3లో మనం చదివితే, కీర్తన 128:3లో,
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
చూడండి, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. ఇక్కడ మనము చదువుతున్న మాటలు ఏంటంటే భార్య పిల్లలను గురించి చెప్పబడుతూ ఉన్నది. మరి ఈ భార్య ఈ పిల్లలు ఒకవేళ దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించలేనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనము పలు విధములైన శోధనలు పోరాటముల మధ్యలో ఉన్నప్పుడు భార్య పిల్లలు కాపు ఇవ్వలేక చేదైన ఫలములు ఇవ్వవచ్చు. వారు మనకు విరోధముగాను లెగవవచ్చు. ఆ సమయములో మనము దేవుని యందు ఆనందించాలని దేవుని వాక్యం అనేది మనకు బోధిస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎవరైనా సరే దేవుని వాక్యం వింటున్న మీ జీవితాలలో దేవుని చేత ఆశీర్వదించబడిన వారు, యెహోవా వలన ఆశీర్వదించబడిన వారు, వారి కుటుంబాలు ఇలా ఉంటాయని చెప్పి మనము ఈ అధ్యాయము ప్రారంభములో, అనగా ఈ కీర్తన ప్రారంభములో, 128వ కీర్తన ప్రారంభ వచనములో మనం ఏమని చదువుతూ ఉన్నామంటే, 128 మొదటి వచనంలో,
యెహోవా యందు భయభక్తులు కలిగి,
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు.
ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు.
నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదువు.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. చూడండి, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, వారి కుటుంబాలు ఎలా ఉంటాయో ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. మరి కొన్ని సమయాలలో కుటుంబాలలో భార్య ఫలించలేని స్థితిలో ఉన్నప్పుడు, పిల్లలు దేవునిలో ఎదగలేనప్పుడు, కుటుంబములో ఉన్న యజమానుడు కృంగిపోయేవాడుగా ఉంటాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఒకవేళ వారు మనకు సహకరించకపోయినప్పటికీ ఇక్కడ దేవుని యందు మనం ఏం చేయాలంట? ఆనందించాలంట. దేవుని యందు సంతోషించాలంట. మరి ఈ రోజుల్లో మనము దేవుని యందు సంతోషించాలంటే ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకయుండినను. ద్రాక్ష చెట్టు అనేది భార్యకు సూచనగా ఉన్నది, ఒలివ చెట్లు అనేవి పిల్లలకు సూచనగా ఉంటున్నది. మరి వీరు ఒకవేళ కాపు ఇవ్వలేకపోయినప్పటికీ దేవుని యందు సంతోషించే వారముగా ఉండాలని ఈ వాక్యముల ద్వారాగా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మరి ఉదాహరణకు యోబు యొక్క జీవితంలో కూడా మనం గమనించినట్లయితే యోబు గ్రంథము 2వ అధ్యాయము 9-10 వచనములలో మనం చదువుతున్నప్పుడు,
అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకుందువా?
అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలక యుద్దువా?
దేవుని దూషించి మరణము కమ్మనెను.
దేవుని దూషించి మరణము కమ్మనెను.
అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు.
అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు.
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా?
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా?
కీడును మనము అనుభవింప తగదా అనెను.
కీడును మనము అనుభవింపక తగదా? చాలు. ఇక్కడ గమనించండి, యోబు యొక్క జీవితములో ఆస్తి ఉన్నంత వరకు కూడా భార్య కూడా యోబుకి సహకరించి ఉండవచ్చు. ఎప్పుడైతే ఒక్క దినమందే యోబు సమస్తమును కోల్పోయిన స్థితిలో యోబు కనబడ్డప్పుడు యోబు భార్య కూడా అతనికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంది. ఇంత జరుగుతున్నా కూడా నీవింకా ఎందుకు దేవునిని దూషించి వదిలిపెట్టకు యుందువా అని చెప్పి అంటుంది. మరి ఈ రోజుల్లో కొన్ని కుటుంబాలలో కూడా మనం చూస్తూ ఉన్నాం, సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు వారికి తోటి సహాయముగా ఉన్నవారు కూడా ఏమంటున్నారంటే, ఇన్ని కష్టాలు మనం ఎదుర్కొంటున్నాము, మనం ఈ దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు ఫలింపకపోయినను దేవుని యందు ఆనందించే వారముగా ఉండాలని ఈ వాక్యముల ద్వారాగా మనము నేర్చుకుంటూ ఉన్నాం. ప్రభువునందు ఆనందించే వారముగా ఉండాలని, ప్రభువునందు సంతోషించే వారముగా ఉండాలని యేసు ప్రభువారు చెప్పారు. లోకం ఇవ్వలేనటువంటి సంతోషము, సమాధానము నేను మీకు ఇచ్చుచున్నానని అంటున్నాడు. లోకము ఇవ్వలేనటువంటి సంతోషం, లోకములో కూడా ఒక సంతోషం ఉంది.
సినిమా ద్వారా, అలాగే డబ్బు ద్వారా, అలాగే కొన్ని వ్యసనాలు మనుషునికి సంతోషం ఇస్తుందని చెప్పి పలు విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యములో మనము నేర్చుకునేటువంటి ఆత్మీయ సత్యం ఏంటంటే, దేవుడే మనకు సమాధానమును సంతోషమునిస్తూ ఉన్నాడు. మనకు సమస్యలు ఎదురైనప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు దేవుని యందు ఆనందించడం అనేది మనం నేర్చుకోవాలి. మరి నా జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉన్నప్పుడు, దుఃఖం ఎదురవుతూ ఉన్నప్పుడు, మరి నా తోటి సహోదరి నన్ను బలపరుస్తూ ఉంటుందన్నమాట, ధైర్యపరుస్తూ ఉంటుంది. దేవుని యందు ఆనందించాలని చెప్పి ధైర్యపరుస్తూ ఉంటుంది. మరి ఆ విధంగా నా జీవితంలో కూడా ఎన్నో విధాలుగా కష్టములు ఎదురవుతూ ఉన్నప్పుడు, మనకు తోడుగా ఉన్నవారు మనలను బలపరుస్తూ ఉన్నప్పుడు మనలను ఇంకా దేవునిలో ముందుకు కొనసాగగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి కుటుంబములో కూడా దేవుని యందు ఆనందించడానికి మనం ప్రయాసపడాలి. దేవుని యందు సంతోషించే వారముగా ప్రయాసపడాలి. మరి దేవుని యందు మనం ఎప్పుడైతే ఆనందించే వారముగా ఉంటున్నామో మనకున్న కష్టాలన్నీ కూడా మనం మర్చిపోతాం. మన ముందు ఒక బహుమానం అనేది ఒకటి ఉన్నది. ఆ బహుమానాన్ని మనము తలంచినప్పుడు, ఆ బహుమానము కొరకు మనము సిద్ధపడుతూ ఉన్నప్పుడు, ఆ బహుమానం మనము ఒక దినం పొందుకోబోతున్నాం కాబట్టి ఇహలోకములో మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యలకు దేవుడే ఒక ముగింపును కలుగు చేస్తాడు. అంతవరకు మనం ఏం చేయాలి? దేవుని యందు ఆనందించాలి, సంతోషించాలి. ఈ మాటల ద్వారాగా ఒకరిని ఒకరు బలపరుచుకుని దేవుని రాకడ కొరకు మనము సిద్ధపడుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనందరికీ సహాయం చేయనుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మీ యందు మేము ఆనందించడానికి మాకు కృపనివ్వండి. దేవా, మాకు ఎదురవుతున్న భారాలన్నీ కూడా ప్రభు, మోయలేని భారాలు మా జీవితంలో ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మీ యందు మేము ఆనందించే కృపను మాకు అనుగ్రహించండి. ప్రతి కుటుంబములో భారములతో ఉన్నారు తండ్రి. ప్రతి కుటుంబములో ప్రభు పిల్లలు సరియైన రీతిలో ఎదగలేక ఆత్మీయ జీవితంలో కోల్పోతున్నారని తల్లిదండ్రులు దేవా పలు విధాలుగా బాధపడుతూ ఉన్నారు. ప్రతి కుటుంబములో కూడా ప్రభువా ఆదా భార్యాభర్తల ఎడల సమాధానం కలిగి ఉండడానికి కృప చూపండి. ప్రతి ఒక్కరి కుటుంబములో ప్రభు నెమ్మదిని కలుగు చేయండి. ఈ వర్తమానం ఎవరైతే వింటున్నారో వారందరినీ ప్రభువా మీరు సమాధానంతో నింపండి. మీ యందు ఆనందించే కృపనివ్వండి. దేవా, మా భారములన్నీ కూడా మోయేవారు మీరే తండ్రి.
మా భారములన్నిటిని కూడా ప్రభు మా యొద్ద నుండి తొలగించి మాకు నెమ్మదిని కలుగు చేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ఈ వారమంతటిలో ప్రభువా వారు చేస్తున్న వ్యాపారములు, వారు చేస్తున్న ఉద్యోగ స్థలములన్నిటిలో కూడా ప్రభువా మీ సన్నిధి మీ హస్తము తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.